హలో ఎవ్రీవన్, అందరు బాగున్నారండి? నేను బాగున్నాను. మీరందరూ కూడా సూపర్గా ఉండాలని కోరుకుంటున్నానండి. ఈ రోజు వీడియో వచ్చేసి మోస్ట్ ట్రెండీ శారీస్తో మీ ముందుకు వచ్చాను. ఈ రోజు వరలక్ష్మి వ్రతం కదా, స్పెషల్గా పూజ చేసుకొని ఓపెన్ చేశానండి శారీస్. అందరూ చెప్తున్నారు అక్క ఓపెన్ చేసి చూపించండి శారీస్, దాని రేట్ చెప్పండి అని వీడియో చేస్తున్నానండి. ఇప్పుడు వన్ బై వన్ వీడియో రిలీజ్ చేస్తాను. ఇది వచ్చేసి రోజ్ గోల్డ్ శారీస్ అండి. Full trendy sarees, super number 1 quality తీసుకొచ్చానండి. ఇది వచ్చేసి 650 రూపీస్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తాను. శారీ వచ్చేసి ఇలా ఉంది. సూపర్ నెంబర్ 1 క్వాలిటీ అండి. క్వాలిటీలో అయితే తగ్గేదే లేదు. తర్వాత వచ్చేసి క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉందండి. ఆన్లైన్ పేమెంట్ స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను, మీరు వాట్సాప్ చేయండి మీకు నచ్చిన శారీస్. ఇవి వచ్చేసి 8 పీసెస్ ఉన్నాయండి.
తర్వాత ఇది
650 రూపాయలండి. ఇవి 650 రూపాయలు. క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంది. ఆన్లైన్ పేమెంట్ కూడా చేయొచ్చు చేసేవాళ్ళు. Cut work border, normal sari కాదు. నార్మల్ శారీ అయితే రేట్ తక్కువ, కట్ వర్క్ బార్డర్ రేట్ ఎక్కువ అండి. 650 రూపీస్. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చిందండి. Cut work border, full thread work వచ్చింది. సూపర్ క్వాలిటీ అండి, నెంబర్ 1 క్వాలిటీ. తర్వాత వచ్చేసి శారీ వచ్చేసి ఇలా వచ్చింది. బ్లౌజ్ పక్కన పెడుతున్నాను. శారీ వచ్చేసి ఇలా వచ్చిందండి. మొత్తం శారీ అంతా కట్ వర్క్ బార్డరే అండి. శారీ అంతా ఇలా ఉంది. 650 రూపాయలు అండి. Free shipping, cash on delivery కూడా అవైలబుల్ ఉంది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్ చేయండి. తర్వాత వచ్చేసి ఇవి ఈ మోడల్ శారీస్ అండి. ఇవి ఈ మోడల్ వచ్చేసి ఈ మోడల్లో 8 కలర్స్ ఉన్నాయండి. 8 కలర్స్ ఉన్నాయి. కలర్కి వచ్చేసి ఇలా బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇలా ఉంది శారీ. లెమన్ ఎల్లో కలర్ అండి. ఇది సీక్వెన్స్ వర్క్ ఉంది మొత్తం. శారీ అంతా ఇలానే ఉంది చూడండి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. కలర్కి ఒకటి ఇట్లా నేను వేస్తుంటాను. స్క్రీన్ షాట్ తీయండి నచ్చిన వాళ్ళు. బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చిందండి, అంచు కలరు. శారీ అయితే సూపర్ ఉన్నాయి, చాలా స్మూత్గా ఉన్నాయి. కలర్ ఇది వచ్చేసి ఏం కలర్ ఇది, లెమన్ ఎల్లో కలర్ అండి ఇది. తర్వాత ఇది వచ్చేసి navy blue colour, navy blue colour and green colour అంచు వచ్చిందండి. స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చిన వాళ్ళు. శారీ వచ్చేసి అంతా ఇలానే ఉంది. Thread work, sequence work. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు లాస్ట్న.
ఈ కలర్ వచ్చేసి ఇలా ఉందండి. క్వాలిటీ నెంబర్ 1 ఉన్నాయి, అందులో క్వాలిటీలో తగ్గేదే లేదు. క్వాలిటీ సూపర్ ఉన్నాయండి. స్మూత్ శారీస్ చాలా బాగుంటుంది. శారీస్ చాలా బాగున్నాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. పింక్ కలరు, గ్రీన్ కాంబినేషన్లో పింక్ కలర్ అండి, ఇలా ఉంది. అంతా సీక్వెన్స్ వర్క్ అండి, మొత్తం థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ వచ్చింది. శారీ సూపర్ ఉంది. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఉందండి. ఇది 500 రూపీస్ అండి, 500 రూపాయలు. ఇది 500 రూపాయలు. సైడ్ వేస్తాను. ఇది వచ్చేసి 500 రూపాయలు. క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంది. ఆన్లైన్ పేమెంట్ కూడా ఉంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి. ఈ కలర్ వచ్చేసి ఇలా ఉందండి, మెరూన్ కలరు. ఈ కలర్ అండి Rama green colour and pink colour border వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఇలా అన్ని దానికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. తర్వాత ఇదొక కలర్ అండి. ఈ కలర్లో ఇది ఒక శారీ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది. 500 రూపీస్ అండి. తర్వాత ఇదొక శారీ అండి. Yellow colour and green colour కాంబినేషన్లో ఉంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది. దీన్ని నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఎలా వచ్చిందో మొత్తం. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంది. 500 రూపీస్, ఓన్లీ 500 రూపీస్ అండి. సీక్వెన్స్ వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్ చాలా బాగుంది. తర్వాత కట్ చెరుగు అండి. ఇది కట్ చెరుగు కాంచి వర్క్ ఉంది, థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ వర్క్ అయితే కట్ చెరుగు కాంచి ఉంది. శారీ అంతా ఇలా ఉందండి, చాలా బాగుంది. ప్యారెట్ డిజైన్ అండి, సీక్వెన్స్ వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్. శారీ అంతా ఇలా ఉంది, చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్ చేయండి. మొత్తం స్టార్టింగ్ నుంచి ఉంది ఇది థ్రెడ్ వర్క్. ఇది వచ్చేసి పళ్ళు అండి, కొంగు అంటారు కదా, పళ్ళు. మొత్తం థ్రెడ్ వర్క్ ఉంది, సీక్వెన్స్ వర్క్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి వచ్చేసి కౌ డిజైన్స్ అండి. కౌ డిజైన్ ఇలా ఉంది, మొత్తం ఇలా ఉంది. 399 రూపాయలండి. Free shipping all over India, ఎక్కడికైనా కొరియర్ చేస్తాను. జస్ట్ 399 రూపాయలండి ఇవి. ఇవి వచ్చేసి జీవీ మాల్లో 550 రూపీస్ అలా ఉన్నాయి. జస్ట్ 399 రూపాయలు.
నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్ చేయండి. నెంబర్ మెన్షన్ చేస్తున్నాను. క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉందండి. ఈ కలర్ వచ్చేసి ఇలా ఉందండి. కలర్కి వచ్చేసి కలర్స్ ఇలా ఉన్నాయి. కలర్స్ ఉన్నాయండి ఇవి. ఈ మోడల్స్లో కలర్స్ ఉన్నాయి. మీకు నచ్చిన కలరు సెలెక్ట్ చేసుకొని నాకు వాట్సాప్ చేయండి. తర్వాత బ్లౌజ్ వచ్చేసి, బ్లౌజ్ చూపిస్తాను మీకు. బ్లౌజ్ వచ్చేసి అంచు కలరే వచ్చిందండి. కాంట్రాస్ట్ బ్లౌజు అంచు కలరే వచ్చింది. అన్ని అంచు కలరే వచ్చిందండి. 399 రూపాయలు, free shipping all over India. ఎక్కడికైనా కొరియర్ చేస్తాను. ఆన్లైన్ పేమెంట్ కూడా ఉంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇది అంచు కలర్ వచ్చింది. 399 రూపాయలండి. నేను ప్రతి వీడియోలో మంచి మంచి రకాలు పెడతాను. సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. నేను రీజనబుల్ రేట్కి ఇస్తున్నానండి. నాకేం పెద్ద లాభం అంటే ఏం లేదు, రీజనబుల్ రేట్కి ఇస్తున్నాను. అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, అందరు లైక్ ఇవ్వండి, నాకు సపోర్ట్ చేయండి. శారీస్ ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. Thank you for watching.